అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 42వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 42వ శ్లోకం. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః స నీడే యచ్ఛాయాచ్ఛురణశబలం చంద్రశకలం ధనుః శౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషణాం. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, ఓ పర్వతరాజపుత్రి, నీవు కురువింద మణిశ్రేణి కనత్కోటీరమండిత అని కీర్తింపబడ్డావు. నీ కిరీట కాంతులు ద్వాదశాదిత్యుల కాంతులను మించి ఉన్నవి. ఆ కిరీటము మీద నెలకొని ఉన్న చంద్రవంక సూర్యకాంత మాణిక్యముల ప్రకాశముతో ధగధగా వెలుగుచున్నది. ఓ దేవీ, హిమవంతుని కుమార్తె అయిన హైమవతి, ద్వాదశాదిత్యులనే మణులచే చక్కగా పొదగబడిన నీ బంగారు కిరీటమును కీర్తించిన వాడు ఆ కిరీటంలో ద్వాదశాదిత్యులు అనే మణుల యొక్క కాంతులతో కలిసి చిత్ర విచిత్రమైన కాంతులను ప్రసరింపచేస్తున్న చంద్రరేఖను గాంచి అది ఇంద్రధనుస్సు అని భ్రమిస్తాడు. రేపు 43వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.